Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు R V Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకు అకౌంట్ ఉన్నట్లయితే ఆ అకౌంట్కు సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ అనేది మనం ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే, స్టేట్మెంట్ అనేది మనము మూడు ప్రొసీజర్ల ద్వారా మనం స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు. వాటిల్లో యోనో యాప్ ద్వారా మనం account statement కింద డౌన్లోడ్ చేసినట్లయితే అందులో మనకు పాస్వర్డ్ ప్రొటెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆ యొక్క పాస్వర్డ్ అనేది మనం కంపల్సరీగా పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే ఆ యొక్క స్టేట్మెంట్ అనేది మనకు ఓపెన్ అయిపోతుంది. కానీ కొంతమందికి ఆ యొక్క పాస్వర్డ్ అనేది మిస్ మ్యాచ్ కూడా అవుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనం వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా కూడా మన స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు. దానికి కూడా మనకు పాస్వర్డ్ ప్రొటెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకొక టైప్ వచ్చేసి నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మనం ఈ యొక్క స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసినట్లయితే మనకు ఎటువంటి పాస్వర్డ్ ప్రొటెక్షన్ అనేది ఉండదన్నమాట. దీంట్లో నెట్ బ్యాంకింగ్లో ఏంటంటే మనము కంపల్సరీగా త్రీ ఇయర్స్ వరకు అయితే థర్టీ సిక్స్ మంత్స్ది స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు. ఈ వీడియోలో మనం ఈ యొక్క bank statement అనేది ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే ఎటువంటి పాస్వర్డ్ ప్రొటెక్షన్ లేకుండా ఎలా డౌన్లోడ్ చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీకు క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉన్న వారు ఏంటంటే కంపల్సరీగా యోనో యాప్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. యోనో యాప్లో మీరు యోనో యాప్ ద్వారా కూడా స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేయొచ్చు, కానీ పాస్వర్డ్ ప్రొటెక్షన్ అనేది అందులో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి పాస్వర్డ్ ప్రొటెక్షన్ అనేది ఉండదు. కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ చాలా మంది గుర్తుండదు. ఒకవేళ మీకు గుర్తు లేకుంటే కనుక నెట్ బ్యాంకింగ్ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనం ఎలా రికవరీ చేయాలనేది అయితే నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ యొక్క వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి క్లిక్ చేసి మీరు చూడొచ్చు. కొత్తగా ఎస్బీఐలో అకౌంట్ ఉన్నవారు వారికి ఇంతవరకు నెట్ బ్యాంకింగ్ అయినా లేకుంటే మనమే ఓన్గా ఇంటి దగ్గర నుంచి ఈ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేయాలి అని దాని గురించి కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు అనమాట. అంటే ఎటువంటి బ్యాంక్కి వెళ్లకుండానే మీరే ఓన్గా యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నట్లయితే సింపుల్గా మీరేం చేయాలంటే ఇలా మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. సేమ్ మొబైల్లో కూడా మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బార్లో ఆన్లైన్ sbi లాగిన్ అని చెప్పేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన వెంటనే మనకు ఇక్కడ ఫస్ట్ వచ్చే వెబ్సైట్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ టు లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు క్రియేట్ చేసుకున్నటువంటి అంటే మీ దగ్గర ఉన్నటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి ఇక్కడ మనకు క్యాప్చా కనిపిస్తుంది కదా, ఈ యొక్క క్యాప్చా ఇచ్చి సింపుల్గా లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ యొక్క డీటెయిల్స్ అనేది నేను ఇస్తున్నా. ఇలా మనం ఈ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఇచ్చిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది, క్యాప్చా ఇచ్చిన తర్వాత సింపుల్గా లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క అకౌంట్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ నేను ఓటీపీ ఇస్తున్నా. ఇలా మనం ఓటీపీ ఇచ్చిన తర్వాత సింపుల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి.
సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ account statement అని చెప్పేసి కనిపిస్తుంది చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో account statement, ఈ యొక్క account statement మీద క్లిక్ చేయాలి. account statement మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ యొక్క సిఫ్ నెంబర్కు లింక్ అయినటువంటి అన్ని అకౌంట్స్ అనేది ఇక్కడ మనకు షో చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ loan accounts, O D accounts, saving accounts అన్ని కూడా ఇక్కడ మనకు అటాచ్ అయ్యి ఉంటాయి అనమాట. ఇందులో మీకు ఏ account statement కావాలో ఆ అకౌంట్ నెంబర్ అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక సేవింగ్ అకౌంట్ నెంబర్ అయితే నేను సెలెక్ట్ చేస్తున్నా. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత సింపుల్గా మనం ఏం చేయాలంటే స్క్రోల్ డౌన్ చేయాలి. ఇలా స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు select options for the statement period అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇక్కడ by date, by month, last six months, financial year, ఇలా మనకు నాలుగు ఆప్షన్లు అయితే కనిపించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మీరు థర్టీ సిక్స్ మంత్స్ వరకు మీరు స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. థర్టీ సిక్స్ మంత్స్లో కూడా ఒకేసారి thirty six months three ఇయర్స్ది మీరు డౌన్లోడ్ చేయని కుదరదు. ఇయర్లీ వైజ్ అంటే ట్వెల్వ్ మంత్స్ది ఒకసారి, ట్వెల్వ్ మంత్స్ది ఒకసారి, ట్వెల్వ్ మంత్స్ది ఒకసారి ఇట్లా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ కావాలనుకుంటే కనుక సింపుల్గా ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ మీరు క్లిక్ చేసి ఇక్కడ మనకు సెలెక్ట్ చేసుకోమని ఆప్షన్ వస్తుంది చూడండి. దీని మీద క్లిక్ చేసినట్లయితే two thousand twenty one, twenty two, twenty two, twenty three, twenty three, twenty four ఇలా కూడా మీరు ఇయర్ వైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా లాస్ట్ సిక్స్ మంత్స్ కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. లాస్ట్ సిక్స్ మంత్స్ది. లేదు అంటే కనుక మీరు బై మంత్, మంత్ ప్రకారం కూడా మీరు ఇందులో డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. Twenty one, twenty two, twenty three, twenty four ఇట్లా ఏ కావాలంటే ఆ ఇయర్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మంత్ మీకు ఏ మంత్ కావాలంటే ఆ మంత్ కూడా ఇలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే బై డేట్, మీకు బై డేట్ కావాలంటే ఇలా మీరు డేట్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ యొక్క స్టార్ట్ డేట్, ఎండ్ డేట్లో కూడా ట్వెల్వ్ మంత్స్ది మాత్రమే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ట్వెల్వ్ మంత్స్ది నేను సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ చూసినట్లయితే two thousand twenty three July నుండి, జూలై ఫస్ట్ నుండి తర్వాత ఇక్కడ ఎండ్ డేట్ అనేది నేను జూలై వన్ వరకు ఇచ్చిన అనమాట. అంటే కరెక్ట్గా వన్ ఇయర్ ఇచ్చా అనమాట. ఇలాగా మీరు కూడా నేను ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఈ యొక్క డేట్ అనేది సెలెక్ట్ చేశా. మీకు నచ్చినటువంటి డేట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ట్వెల్వ్ మంత్స్ మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. Twelve months, twelve months, twelve months అట్లా మీరు త్రీ ఇయర్స్ది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మీరు డేట్ అనేది ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ download in M S Excel format, download in P D F format, upload to DigiLocker ఇన్ని ఆప్షన్లు అయితే వస్తున్నాయంట. మీ దగ్గర డిజీ లాకర్ అకౌంట్ ఉన్నట్లయితే డైరెక్ట్గా డిజీ లాకర్లోకి కూడా ఇక్కడ నుంచి అప్లోడ్ చేయొచ్చు. లేదంటే కన్నా పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ download in PDF format అని చెప్పేస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకు పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఈ యొక్క పీడిఎఫ్ ఫార్మాట్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత సింపుల్గా మనం ఏం చేయాలంటే గో మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిందనమాట. దీన్ని మనం క్లిక్ చేసి చూద్దాం.
ఇక్కడ చూసినట్లయితే ఇది మనకు డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది అనమాట. అంటే మనకు ఎటువంటి పాస్వర్డ్ అనేది అడగకుండానే డైరెక్ట్గా ఈ యొక్క స్టేట్మెంట్ అనేది మనకు డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే చూడండి, మనకు లాస్ట్ వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది మనకు డౌన్లోడ్ అయింది అనమాట. చూడు, ఇక్కడ మనకు ఎటువంటి పాస్వర్డ్ అనేది అడగలేదు. అదే కనుక మీరు యోనో యాప్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసినట్లయితే మీకు అక్కడ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. పాస్వర్డ్ వచ్చేసి చాలా మందికి మిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అది కరెక్ట్గా మనము పాస్వర్డ్ పెట్టుకున్నట్లయితే మనకు ఓపెన్ అయిపోతుంది, లేదంటే కనుక ఓపెన్ అవ్వదు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారంగా మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి పాస్వర్డ్ ప్రొటెక్షన్ లేకుండా త్రీ ఇయర్స్ది మీరు స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.